ఆధారాలతోని ముందుకు రావడం జరిగిందంటే తెలంగాణ ప్రభుత్వం, మన ప్రజాపాలన, లేదంటే రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన. సో మరి ఎందుకు వచ్చింది, ఏం కొత్త కేసు తీసుకొచ్చింది, పాత కేసే అంటున్నాం, మరి కొత్తగా రావడం ఏంటి అని. సో అదే అక్కడికి వస్తున్నాను. మన కేటీఆర్ గారి గురించి ఏదైతే కారీ రేసు ఇష్యూ ఉందో దాని మీద చాలాసార్లు దర్యాప్తు జరిగింది, విచారించడం జరిగింది, అన్నీ జరిగినాయి. మరి కొత్తగా ఈరోజు ఏమొచ్చింది అనేది క్వశ్చన్ మార్కు. గవర్నర్ గారు మాత్రం పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది, అనుమతి ఇవ్వడం జరిగింది. అతన్ని జస్ట్ ఎంక్వైరీ చేయడానికైనా మరి అరెస్ట్ చేయడానికి కూడా అనుమతి ఇచ్చారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. సరే, దాని గురించి ఎవరేం మాట్లాడుకున్నా నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణలో ఏదైతే గవర్నమెంట్ అంటే ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పుకొని వచ్చే రేవంత్ రెడ్డి గారు ఏదైనా వాళ్ళకి అగనెస్ట్గా కొద్దిగా పోతుందా, ఇంకో కొత్త కొత్త ప్రాబ్లం క్రియేట్ చేయడం జరుగుతుంది తెలంగాణలో. అట్లా చూసుకుంటే కారీ రేస్ ఎన్నోసార్లు వాడుకున్నారు, సేమ్ ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లకు డిసైడ్ అవుతుంది గవర్నమెంట్. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ కనుక బయట ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన పెట్టే స్పీచ్లు కానీ ఆయన చేసే హడావిడికి ఓట్లన్నీ చీలిక జరుగుతున్నాయి. అది కాకుండా క్వశ్చన్ చేసే పరిస్థితి వస్తుంది, అంటే గవర్నమెంట్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. దానివల్లనే కేటీఆర్ గారు కేటీఆర్ గారిని అరెస్ట్ చేద్దామని డిసైడ్ అయిందా గవర్నమెంట్ అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అంటే చేయాలనుకుంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంతసేపు ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే చేయొచ్చు, కేసీఆర్ని అరెస్ట్ చేయాలంటే కూడా చేయొచ్చు. గవర్నమెంట్ చేతిలో ఏదైనా ఉంటుంది, గవర్నమెంట్ చేతిలో ఆఫీసర్లు ఉంటారు. మొన్న రీసెంట్గా మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ చూస్తేనే క్లారిటీ వచ్చింది, ఆఫీసర్లు ఎవరు మాట విన్నారు, పోలీసులు ఎవరు మాట విన్నారు అనేది. సో ఇలాంటి సిచ్యువేషన్లో నేను చెప్పేది ఏంటంటే కేటీఆర్ అరెస్ట్ అరెస్ట్ అవుతాడా కాదా అనేది మాత్రం క్వశ్చన్ మార్క్ హండ్రెడ్ పర్సెంట్. కానీ అరెస్ట్ చేద్దామని డిసైడ్ అయిందంట గవర్నమెంట్. మరి అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉంటుంది, లేదంటే కారు ఎక్కిన సోదరులు ఎలాంటి రియాక్షన్ ఉంటుంది, కౌంటర్కి ఎన్కౌంటర్ లాగా వాళ్ళు ఏమైనా డిసైడ్ అయ్యి ఇంకేదైనా హడావిడి చేస్తారా కేటీఆర్ అరెస్ట్ అవుతే? అయి ఉండొచ్చు, ఆ ఛాన్స్ కూడా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క నాయకుడికి ఆయనకంటూ సొంత ఫాలోయింగ్ అయితే ఉంటుంది. సో కేటీఆర్ నిజంగా తప్పు చేసి ఉంటే గతంలోనే విచారణకు వెళ్ళడం జరిగింది, ఏది కారీ రేస్లో విచారణకు వెళ్ళడం జరిగింది. మరి ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేది క్వశ్చన్ మార్కు. ఆ రోజు కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే ఆ రోజు పెద్ద విషయం ఏం లేదు, అంటే అంత సప్పగా ఉంది కాబట్టి ఇక అరెస్ట్ చేసినా పెద్ద ఉపయోగం ఉండదు, మనకి మనకి ఎలాంటి యూజ్ ఉండదు కదా అని అప్పుడున్న గవర్నమెంట్ ఆలోచించింది అని నా ఉద్దేశం. ప్రజాపాలన, ప్రజల కోసం గెలిచిన పా గెలిచిన పార్టీ అది తెలంగాణలో. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే అసలు ఏం ఆధారాలు ఉన్నాయనేది ఇప్పుడు నేను నీ కళ్ళ కట్టినట్టు చెప్తాను. ఏం ఆధారాలు ఉన్నాయంటే గతంలో చాలాసార్లు విచారణకు రావడం జరిగింది కేటీఆర్ గారు. మరి ఆ రోజు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, వీళ్ళు ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారు అనేది కూడా దాని మీద ఎలాంటి వ్యతిరేకత రాలే. అంటే కేటీఆర్ మాకు సపోర్ట్ చేయట్లేరు, కేటీఆర్ మేము అడిగిన క్వశ్చన్లకు కరెక్ట్ ఆన్సర్ చెప్పట్లేదు అని ఏ రోజు కూడా కంప్లీట్ అయితే చేయలేదు ఏసీబీ వాళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ ఏదైతే కస్టడీకి వాళ్ళు సారీ విచారణకు పిలిచారో ఆజ్ ఈయన కేటీఆర్ గారు హాజరు కావడం జరిగింది. వాళ్ళు అన్ని అడిగిన అన్ని సమాధానాలు కూడా ఈ అన్ని ప్రశ్నలకు కూడా ఈయన సమాధానం చెప్పడం జరిగింది, బాగుంది. మరి ఆ రోజు రాని ఆధారాలు ఈ రోజు ఎందుకు క్రియేట్ అయినాయి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అన్ని క్వశ్చన్ మార్కులు ఎందుకంటే ఈ గవర్నమెంట్ క్లారిటీ లేదు. నేను ఇప్పుడు కేటీఆర్ సపోర్ట్గానే మాట్లాడలా. ఎవరైనా సరే తప్పు జరిగిందా, సీఎం కానీ పిఎం కానీ ఎవరినైనా సరే అరెస్ట్ చేయాల్సిందే. చట్టానికి లోబడే వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉంటారు. చట్టానికి అందరూ ఒకటే అన్నట్టు అరెస్ట్ చేయడంలో తప్పులేదు. కానీ నిజంగా ఆధారాలు దొరికాయి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. మళ్ళీ క్వశ్చన్ మార్క్ ఎందుకు అంటున్నానంటే ఆధారాలు దొరకలే. గతంలో ఎంక్వైరీ చేస్తే అన్నిసార్లు కూడా దొరకని ఆధారాలు ఈ రోజు కొత్తగా ఏం తీసుకొచ్చారంటే ఏదైతే యాభై ఐదు యాభై కోట్లు అటు వేరే దేశానికి పంపించడం జరిగింది కేటీఆర్ గారు. ఆ రోజే అసెంబ్లీలో కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఏది ఇక్కడ ఏదైతే ఈ శాఖలో ఉన్న అమౌంట్ యాభై కోట్లు తీసి నేను నా శాఖకు బదిలీ చేసి అక్కడి నుంచి కంపెనీకి పంపించడం జరిగింది. ఎందుకంటే కార్ ఈ రేస్ అనేది మన రాష్ట్రం ఒకటి కాదు, దేశాలు అన్ని దేశాలు కూడా పోటీ పడుతుంది. మా దేశంలో పెట్టండి, మా దేశంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి అని. అలాంటి క్రేజ్ ఉన్న ఫో ఒక ఒక ఈవెంట్ మన తెలంగాణకు హైదరాబాద్కు తీసుకురావడం జరిగింది కేటీఆర్ గారు. ఎందుకంటే తెలంగాణ హైదరాబాద్ అని ఎందుకు అంటున్నా అంటే హైదరాబాద్లో ఒక నడి రోడ్డు మీద కార్ ఈ రేస్ జరగొచ్చు అని కూడా క్రియేట్ చేయడం జరిగింది కేటీఆర్ గారు. దాన్ని చూసి చాలా మంది కూడా చాలా దేశాలు కూడా అరే హైదరాబాద్ తెలంగాణ ఇండియాలోనే ఇండియాలో ఒక స్టేట్ ఉందంట తెలంగాణ, తెలంగాణలో క్యాపిటల్ హైదరాబాద్ ఉందంట, హైదరాబాద్లో నడి రోడ్డు మీదనే కార్ ఈ రేస్ కూడా చేస్తున్నారంట, చాలా అద్భుతమైన రోడ్లు ఉన్నాయి కదా అని కూడా చాలా మంది ఆసక్తిగా మన సైడ్ చూడడం జరిగింది, తెలంగాణను చూడడం జరిగింది. అది గొప్ప విషయమే కదా. సరే, ఇప్పుడు కార్ ఈ రేస్ పెట్టడం వల్ల ఏదో మార్పు జరిగింది అని కాదు, మార్పు జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు అప్పుడు కట్ అప్పుడు ఖర్చు పెట్టింది నాకు తెలిసి మోస్ట్లీ ఒక ఇరవై ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఉండడం జరిగింది, యాభై కోట్లు అనుకుందాం. దానికి వచ్చిన ఆదాయం దాదాపుగా పదిహేను వందల కోట్లు యాడ్ల వాళ్ళు అయితేంది, స్పాన్సర్ల వాళ్ళు అయితేంది, వివిధ వివిధ అడ్వర్టైజ్మెంట్ల వల్ల. అంటే పెట్టింది యాభై కోట్లు, కరెక్ట్ క్లారిటీ లేదు, ఇంకా యాభై లోపే ఉంటుంది. పెట్టింది యాభై కోట్లు, దానికి వచ్చిన క్రేజ్ మాత్రం దాదాపుగా పదిహేను వందల కోట్లు తెలంగాణ ఖజానాకు రావడం జరిగింది. మన అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఎక్కడ అయ్యా అని చేజాచి ఎక్కడ అప్పులు అడగలేదు, ఎవరిని అడగలేదు. సారీ, అందరు లైకులు కొట్టాలి. So thank you so much. ఒక ఒక ఫ్రెండ్ లైక్ కొట్టిండు. మీరందరు లైకులు కొట్టాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇన్ఫర్మేషన్ మీరు కామెంట్ చేయండి, దాని దగ్గర సమాధానాలు కూడా నేను చెప్తాను, నాకున్న సమాధానాలు చెప్తాను. నాకు తెలియకపోతే తెలియదని చెప్తాను, మీకు తెలిసింటే అది కూడా కామెంట్ చేయండి. సో లైక్ కొట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ ఈ సిచ్యువేషన్ ఏంటంటే కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అంటే ముందస్తు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కేటీఆర్ గారు తెలంగాణ ఏదైతే భారత రాష్ట్ర సమితి ఉందో దానికి వర్కింగ్ ప్రెసిడెంట్, అంటే కేసీఆర్ తర్వాత సెకండ్ స్టెప్. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కేటీఆర్ అరెస్ట్ అవుతాడా అంటే అరెస్ట్ చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లు వస్తాయి ఇప్పుడు. స్థానిక ఎలక్షన్లో కనుక కేటీఆర్ అడావిడి చేస్తే, కేటీఆర్ కనుక వచ్చి అడావిడి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పెద్ద దెబ్బ అయితే పడేలా ఉందని అనుకుంటున్నారంట. దెబ్బ అయితే పడేలా ఉందని కూడా అనుకుంటున్నారంట. మరి ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందని కూడా అది కూడా క్వశ్చన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక నేత, ఆయన కూడా ఒక అగ్రనేత, ఆయన అరెస్ట్ చేస్తే మరి పరిస్థితి ఏంది? తెలంగాణలో అడావిడి జరుగుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. చెప్పాను కదా, ఎందుకంటే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా, హై బ్రో, ఆయన వర్కింగ్ ప్రెసిడెంటు. సో అలాంటప్పుడు కంపల్సరీ ఇష్యూ అయితే జరుగుతుంది కదా. అందుకని గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. గవర్నర్ కూడా క్లీన్ షీట్ ఇవ్వడం జరిగింది. ఏమని, మీరు విచారించుకోవచ్చు, కుదిరితే అరెస్టులు చేసుకోవచ్చు. అంటే ఎట్లుందంటే రాజ్యాంగం, మనం అసలు ఒక సామాన్యుడి కోసం రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు అంటే వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇష్టం. ఇక ఇప్పుడు దీన్ని ఇలా మారుద్దామా, మారుద్దాం, ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుందాం తీసుకుందాం అంటే అంత దారుణానికి దిగజారింది ప్రభుత్వాలు లేదంటే రాజకీయవేత్తలు. ఎస్ సార్, నిజం, నేను అదే చెప్తున్నాను. కేటీఆర్ అరెస్ట్ చేయాలంటే నేను కేటీఆర్ మీద ప్రేమను ఇంకోటి ఇంకోటి కాదు, అరెస్ట్ చేయాలంటే చేయండి, తప్పేముంది. నిజంగానే తప్పు చేశాడా హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేయండి. ఆయన చెప్తున్నాడు కదా, ఏదైతే యాభై కోట్లు ఉంది, యాభై కోట్లు అనేది చాలా చిన్న విషయం, కానీ గవర్నమెంట్కి ఒక ఆయుధంలా దొరికింది కాబట్టి దాన్ని అడావిడి చేస్తున్నారు. ఆ యాభై కోట్లు ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి, నా శాఖ నుంచి ఆ శాఖ నుంచి తీసి ఇంకో శాఖకు బదిలీ చేసి అక్కడ నుంచి నేను వేరే దేశానికి పంపించడం జరిగింది. ఎందుకంటే ఈవెంట్ని పోగొట్టుకోవద్దు కాబట్టి. చెప్పాను కదా, కార్ ఈ రేస్ అనేది కార్ ఈ రేస్ అనేది దేశాలు ఎదురు చూస్తారు. చాలా దేశాలు కూడా మా దేశంలో పెట్టండి, మా దేశంలో పెట్టండి ప్రోగ్రామ్ అంటారు. సో వాళ్ళ దేశాలలో పెట్టిన తర్వాత మా స్టేట్కి పెట్టాలి, మా స్టేట్కి పెట్టాలి, మా స్టేట్లో పెట్టాలి, అట్లా ఉంటుందన్నమాట. అంటే గతంలో మన ఎవరు ఆ సేమ్ కార్ కార్ ఈ రేస్కి కార్ రేస్కి కార్ ఫార్మా ఫార్మా కార్ ఈ రేస్కి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా welcome చేయడం జరిగింది. అప్పుడు కార్ ఈ లేదు, అంటే ఎలక్ట్రికల్ లేదు, ఫార్మా వన్ రేస్. దానికి చాలాసార్లు కూడా మన గౌ గురువు గారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు ప్రయత్నించారు. కానీ అప్పుడున్న కేటీఆర్ లేదంటే ఇంకోటి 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 ఇంకోటో తెలంగాణకు తీసుకురావడం జరిగింది. దాన్ని ఆ ప్రోగ్రామ్ని తెలంగాణకి తీసుకురావడం జరిగింది. చాలా గొప్ప విషయంగా, మంచి విషయంగా తెలంగాణగా వచ్చింది. అంటే చాలా మంచి విషయమే కదా. మరి ఇలాంటప్పుడు ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది నా క్వశ్చన్ మార్క్. అయితే చెప్పాను కదా ఆధారాలు దొరికాయని. ఏదైతే యాభై కోట్లు ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం జరిగిందో దాని తర్వాత నలభై ఐదు కోట్లు బీఆర్ఎస్ ఖజానాకి రావడం జరిగిందంట. మరి అది నిజమా? నిజమైతే మరి ఇన్ని రోజుల నుంచి ఆ ఎంక్వైరీ ఎందుకు కాలేదు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. అంటే వీళ్ళు ఏంటంటే మొత్తానికి అందరికీ చెక్ పెట్టే ఆలోచనలోనే ఉన్నారనేది నా ఒక డౌట్, అంతే, క్లారిటీ కాదు డౌట్. ఎందుకంటే తెలంగాణ కోసం చేస్తే ఎవరైనా చేస్తే మనం స్వాగతించాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మన తెలంగాణ, మన ప్రజలు, మన బిడ్డలు, మన యాస, మన భాష తెలంగాణ. సో తెలంగాణ కోసం ఎవరైనా సరే ఏది చేసినా దానికి ఎంకరేజ్ చేయాలి మనం. సో అలాంటి తెలంగాణని ఇంకా ఇంకా పైకి తీసుకుపోవడానికి ప్రయత్నించాడు మన మాజీ ముఖ్య మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎందుకు ఇష్యూ ఎందుకు జరగడం జరిగింది? ఎందుకంటే కారీ రేస్ అనేది చాలా దేశాలు కూడా ఎదురు పడుతూ ఉంటాయి, ఎదురు చూస్తూ ఉంటాయి, లాక్కోనికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఏదో జిమ్మిక్కి చేసి అది చేసి ఇది చేసి కేటీఆర్ గారు మొత్తానికి కార్ ఈ రేస్ని పట్టుకొని రావడం జరిగింది. చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. కామెంట్ చేయండి బ్రో, లైక్ కొట్టండి. చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ కొట్టండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా నచ్చితే షేర్ చేయండి వీడియో, లైవ్ వీడియోని. సో మొత్తాన్ని నేను చెప్పేది ఏంటంటే విచిత్రం, విచిత్రం అంటే విచిత్రం. యాభై కోట్లు అటు పంపించిన తర్వాత పార్టీ ఫండ్కి అక్కడ నుంచి నలభై ఐదు కోట్లు వచ్చినాయట. మరి ఇన్ని రోజులు ఎందుకు అది బయట పెట్టలే? అసలు ఇప్పుడు పంపించింది ఎవరు అంటే ఒక ఫేక్ అకౌంట్ నుంచి నలభై ఐదు కోట్లు వచ్చినాయని చూపించడం జరుగుతుంది. మరి నిజంగా నలభై ఐదు కోట్లు వచ్చాయా? వచ్చాయంటే బ్యాంకులో క్లియర్ కట్టుకుంటుంది. సరే, ఏసీ ఎక్కడి నుంచి చేశారు? ఒడిశానో, గుజరాతో, అస్సామో అక్కడ నుంచి చేస్తారు. దొంగన గొడవలు చాలామంది ఉంటారు కదా ఆ ఏరియాలలో, వాళ్ళు అక్కడ నుంచి. మరి వాళ్ళు ఎప్పుడు కొట్టేశారంటే ఎవరైతే మీ ఆడవాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్, అది అక్కడికి వస్తున్నాను అంటే కొట్టేం జరుగుతుంది. అక్కడ కొట్టేసింది ఏం లేదు కదా, క్లియర్ కట్ కేటీఆర్ గారే చెప్పారు. ఏమని? నేను ఏదైతే అమౌంట్ పంపించానో బాజాబ్గా నేనే చెప్తున్నాను, ఆ ఖజానా నుంచి తీసి, అంటే ఒక శాఖ నుంచి తీసి ఇంకో శాఖకు బదిలీ చేయడం జరిగింది, ఇందులో తప్పేముంది అని కూడా చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు కూడా అదే అన్నారు, ఎవ్వరికి ప్రమేయం లేదు ఇందులో, ఏ ఆఫీసర్ సంబంధం లేదు, నేనే డబ్బులు ఇవ్వమని చెప్పాను, నాకు ఇచ్చారు, నేను వెళ్ళి అక్కడ పే చేయడం జరిగింది, ఎవ్వరికి సంబంధం లేదు, మీరు ఏ ఒక్కరిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం లేదని కూడా అనడం జరిగింది కేటీఆర్ గారు. మరి నిజంగా ఇప్పుడు ఏదైతే యాభై కోట్లు చిన్న చాలా చిన్న విషయం వాళ్ళకు, పొలిటికల్ వాళ్ళకు, పొలిటీషియన్లకు పాలిటీషియన్లకు చాలా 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 చిన్న విషయం. ఒక ఐదు గ్రాములు, పది గ్రాములు, ఇరవై గ్రాములు, ఐదు తులాలు, పది తులాలు చాలా చిన్న విషయం.
ఇలాంటి సిచ్యువేషన్లో యాభై కోట్లు బదిలీ చేశారని పట్టుకొని పీకులాడుతుంది కదా గవర్నమెంటు. మరి గతంలో విచారించినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఎందుకు వాళ్ళు ఆ ఈ ఏదైతే ఇవి ఉన్నాయో ఏది ఎవిడెన్స్ అప్పుడు ఎందుకు తీసుకురాలేదు అనేది నేను అడుగుతున్నాను. చెప్పండి, దానికి కూడా సమాధానం చెప్పండి. ఎందుకంటే నేను దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి Media ఫీల్డ్లో ఉన్నా, నాకు తెలుసు ఎక్కడ ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది. సో నిజంగా యాభై కోట్లు వాళ్ళు వీళ్ళేమంటున్నారంటే గవర్నమెంటు లేదు తిరిగి మళ్ళీ ఒక నలభై ఐదు కోట్లు పార్టీకి రావడం జరిగింది, పార్టీ ఫండ్కి రావడం జరిగింది అంటున్నారు. నిజంగా పార్టీ ఫండ్కి జరిగిందంటే అదే అకౌంట్ నుంచి జరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు పట్టాలి. ఒకవేళ అది కాదు అది కాదు అన్నప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి సార్, ఎక్కడికి వెళ్ళాలి బ్రదర్ చెప్పండి. యాభై ఐదు యాభై కోట్ల వల్ల పెద్దగా ఇష్యూ కాదు, కానీ టాపిక్ డైవర్షన్ చేయాలి. ఎందుకంటే రైతులు అడుగుతున్నారు యూరియా బస్తాలు ఇవ్వని, రైతులు అడుగుతున్నారు. అప్పుడు పద్నా అప్పుడు పన్నెండు వేలు వేస్తే నేను పదిహేను వేలు వేస్తాను, ముష్టెందుకు అన్నాడు, ఇప్పటి వరకు గతి లేదు అంటున్నారు. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పారు, ఏమైంది అని రైతులు అడుగుతున్నారు, తల్లిదండ్రులు గోసపోతున్నారు. కనీసం వాళ్ళు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చే సిచ్యువేషన్ కూడా వాళ్ళకి లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అసలు? ఎందుకు ఇంత కక్ష కట్టడం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, ఇప్పుడు రీసెంట్గా చేసాం మేము, రాజకీయం చేయడానికి లేదు, మంచి చేయడానికి వచ్చాము, ఇక రాజకీయం బంద్ చేస్తామని చెప్పారు. అదే రోజు రాత్రి, అదే రోజు తెల్లారేమో కార్ని తీసుకొచ్చి మొత్తం ధ్వంసం చేసి క్రేన్ నిండా పైకి లేపడం, కింద పడేయడం, దాని మీద నిలబడి కాంగ్రెస్ జెండా పెట్టడం అన్ని చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అయితే ఆ కో టీం అయితే. మరి అంతా జరిగినప్పుడు ఎందుకు ఇష్యూ జరిగింది? క్లియర్ కట్గా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, తప్పేం లేదు, వాళ్ళంతా కూడా నాదే బాధ్యత యాభై కోట్ల కొన్ని. కానీ అరెస్ట్ వారెంట్ అయితే ఇష్యూ చేద్దామనే ఆలోచన ఉందంటే గవర్నమెంట్. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది స్థానిక ఎలక్షన్లు, ఆ రోజు ఏదైనా జరుగుతుంది, కేటీఆర్ కనుక లోపల ఉంటే టెన్షన్ లేదు అని డిసైడ్ అయినారట. మరి ఆ నోటిఫికేషన్ వచ్చేంత లోపల లోపల వేస్తారా, వేచి చూస్తారా, లేదంటే ఆ మ్యాచ్ని కూడా చూస్తారా, వాళ్ళు చేసే అరాచకాలను కూడా చూస్తారా అన్నది చూద్దాం. ఇది ఒక్కటే కాదండి, కారీ రేస్ అనేది ఒక విషయం కాదు, అది కాకుండా చాలా కూడా కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో, మన కొన్ని గవర్నమెంట్ ఆఫీసులలో, హాస్పిటళ్లలో కూడా. సో యాభై కోట్లు పట్టుకొని పీకులాడుతున్నారు మన రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు తెలిసిన విషయం, ఒక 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 గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయాలంటే మూడు నుంచి ఐదు వేలు అడుగుతున్నారంటే డాక్టర్, సయానో డాక్టర్. ఇక డాక్టర్ అడుగుతుంటే ఏం చేయాలి చెప్పండి. ఇక వేలలో జీతాలు ఉంటాయి వాళ్ళకు. కానీ వీళ్ళిచ్చే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు మాత్రమే కావాలి, అడక్క తిన్నట్టు. అంత మంచి స్థాయిలో ఉంటారు. మీకు ఒక దేవునికి ప్రతిరూపంలాగా మిమ్మల్ని సృష్టించడం జరిగింది. మరి అక్కడ అంత అవినీతి జరిగితే ఇక్కడ యాభై కోట్లు పట్టుకొని ఆల్రెడీ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది కదబ్బా. ఇప్పుడు ఏంటంటే యాభై కోట్లు ఎస్ నేనే తీశాను, పలానా కంపెనీకి పంపించాను, అక్కడ అగ్రిమెంట్ రాసుకున్నాము, మీరు కంటిన్యూషన్ చేస్తే కంటిన్యూ చేయొచ్చు, లేదు అంటే యాభై కోట్లు రావు అని. అయినా సరే గవర్నమెంట్ కంటిన్యూ చేయకుండా నిజంగా ప్రజల కోసం మేము పాలన, ప్రజాపాలన అన్న వాళ్ళు మరి ప్రజల కోసం ఆలోచించుంటే ఎందుకు వెళ్ళిపోయేది చెప్పండి? ప్రజలే కదా మనకు కావాల్సింది మెయిన్గా. సో అలాంటి ప్రజలకి మనం హ్యాండ్ ఇచ్చే పద్ధతి అయితే కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎంతసేపు మీరు గవర్నమెంట్ మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వం ఎలా నడిపేయాలని దృష్టి పెట్టండి. కానీ వాళ్ళు నన్ను ఏం తిట్టిండు, వీడు నా పేరు ఎందుకు రాలేదు, ఎందుకు ఆ జిమ్మిక్లు అంటున్నాను నేను. సో అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి భయ్. మంచి మంచి కోసం మనం కోరుదాం, మంచి చేద్దాం. సో నేను చెప్పేది అదే కదా. సో మొత్తానికి మొన్న జరిగిన ఫంక్షన్ ఏదైతే ఉందో ఈ ఇది కేటీఆర్కి సంబంధించింది, దాన్ని బేస్ చేసుకొని ఎంక్వైరీ చేయడం జరుగుతుందట. మళ్ళీ కొత్తగా కొత్తగా ఎంక్వైరీ, పాతది పాతది అక్కడ పక్కన పడేసి మళ్ళీ కొత్తగా చేస్తున్నారు. మళ్ళీ ఇంజక్షన్లను లేదంటే ఇటు తిరుగుడు అటు తిరుగుడు ఆడావిడి చేయడం అది ఇది ఉంటుంది. మళ్ళీ మొత్తానికి ఏమొస్తుంది, సేమ్ అదే రిజల్ట్స్, తేడా ఏం రాదు, అవే రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే కొద్దిగా హడావిడి చేయడం మాత్రం జరుగుతుంది. అయిపోయింది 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 జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మేము గెలిచాం, ఇక రాష్ట్రం మొత్తం మేము గెలుస్తాం అంటే ఆల్రెడీ పది సీట్లకు కూడా almost ninety percent dead line పెట్టడం జరిగింది సుప్రీంకోర్టు. ఏ క్షణమైనా సరే ఎవరి పోస్టింగ్ అయినా ఊస్టింగ్ అయ్యే ఛాన్స్ ఉందని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి చూద్దాం ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా వేచి చూస్తూ ఉండాలి కాబట్టి చూద్దాం. సో నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఎట్లాగో లైక్ చేస్తారు భయ్, మరి నచ్చితే షేర్ చేస్తారు. ఇక కామెంట్ అయితే నేను అనేది ఏంటంటే కామన్గా చేయండి కామెంట్ అంటున్నాను, క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కేటీఆర్ నిజంగా దొంగనా, కేటీఆర్ డబ్బులు తిన్నాడా, కేసీఆర్ డబ్బులు తిన్నాడా అనేది క్లియర్ కట్గా మనకు పోలింగ్లో తెలిసిపోతుంది. ఆ మధ్యనే కాంగ్రెస్లో పెట్టుకున్నారు ఏమని, కాంగ్రెస్ పాలన ప్రజాపాలన బాగుందా, ఫార్మర్స్ పాలన బాగుందా అంటే అందరూ కూడా ఫార్మర్స్ పాలన బాగుంది అన్నారు. మరి ఎందుకు వ్యతిరేకించారని నేను కొంతమందిని అడిగితే, సరే నా రెండు వేలు ఇచ్చేది నా నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఆయన నాలుగు వేలు ఇచ్చేది ఆరు వేలు ఇస్తా అన్నారని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు. అంటే ఇంత ఇంత అవినీతి జరుగుతుంటే మీరు యాభై కోట్లనే పట్టుకొని పీకులాడుతున్నారు ఏంది అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే దాని నుంచి డ్యామేజ్ చేద్దాము, కేటీఆర్ గారిని డ్యామేజ్ చేద్దాం, స్థానిక ఎలక్షన్లు తిరగనీయొద్దు అనే ఒక ఆలోచనలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఉందని నాకు అర్థమవుతుంది. సో అందుకని మీరు ఇలాంటి విషయంలో రిస్క్ తీసుకోకండి. ఏమంటున్నాను నేను, లైక్ వద్దు, గవర్నమెంట్ మంచి పాలించాలని కోరుకుందాం, గవర్నమెంట్ మంచి పరిపాలించాలి, అంతేగాని ప్రజల మీద పడి పీక తినాల్సిన అవసరం లేదు. సో నిజంగా ఇప్పుడు యాభై కోట్లు ఆయన తీసిండు అంటే ఎన్ని కోట్లు వాళ్ళ దగ్గర ఉండి ఉంటుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అది కూడా ఎందుకు మరి ఇప్పటిదాకా ఎందుకు తీయలేదు అంటే అదే కారణం. సో మొత్తం నా కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి, కామెంట్ మర్చిపోకండి. Thank you, thank you so much. చూద్దాం మరి ఏదైతే తెర మీదకి కొత్త ఇష్యూ రాబోతుందా అనేది కూడా నాకు కూడా క్వశ్చన్ మార్కు. అందుకనే మేబీ ఇప్పుడు ఈరోజు అరెస్ట్ అని అదని దాన్ని అడవిడి చేస్తున్నాడు తెలియదు, కానీ చూద్దాం మరి ఎట్లా జరుగుతుంది, ఏంది అసలు ప్రాబ్లం ఎవరిది, తప్పు ఎవరిది. ఇప్పుడు ఆయన ఆయన ఏం చెప్తున్నాడు కేటీఆర్ గారు, బాజాబ్గా నాకే సంబంధం, ఏ ఆఫీసర్కి సంబంధం లేదు అని. అంటే పంపించానని చెప్పిన తర్వాత ఇంకా దొంగ దొంగ అని చూపించాల్సిన అవసరం ఏముంది అనేది నా క్వశ్చన్ మార్క్. ఎందుకంటేనా ఇప్పుడు పల్లబాట పట్టుకుని ప్రతి ఊరు ఊరు కూడా తిరుగుతూ ఉన్నాడు కేటీఆర్ గారు. సో ఆయనకు ఎలాగైనా చెక్ పెట్టాలి, ఇంకో రకంగా అయితే ఏదో రకంగా వాళ్ళు స్టార్ట్ చేస్తారు, ఇంకో రకంగా చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈరోజు ఓ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. సో ఎనీవే మొత్తానికి నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much, thank you. మీరందరూ నా స మీ సలహా సలహా సలహాలు అన్నీ కూడా నాకు కామెంట్ రూపంలో చెప్తుంటే ఇంకా చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాను. చాలామంది ఎందుకో మరి నర్వస్గా ఫీల్ అయ్యి జస్ట్ నా కామెంట్ కూడా చేయట్లేరు. ఎందుకంటే అక్కడ జరిగిన ఇష్యూ చాలా పెద్దది, దాన్ని ఎంత తొందరగా మనం పబ్లిష్ చేస్తే అంత మంచిదన్నమాట. నేను అదే చెప్తున్నాను, ఎందుకంటే అక్కడ తప్పు జరిగిపోయింది, జరిగిపోయిందని ఎవరు ఏం క్రియేట్ చేయలేరు, కొత్తగా మార్చలేరు, కొత్తగా తీసుకురాలేరు, పాతది కంటిన్యూ కావాల్సి అయ్యే సిచ్యువేషన్ ఉండదు అని. సో మొత్తానికి నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చిందో లేదో నాకైతే అర్థమవుతుంది, అంత గోలగోల ఉంది. ఎలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆకలిగా ఉంది, నెక్స్ట్ నిద్ర వస్తుంది, ఈ రెండింటి వల్ల నేను దెబ్బ పడుతుంది నా లైవ్. నిన్న మొన్న పెడితే కూడా అసలు చూడలేదు. ఈ రోజు కూడా ఆల్రెడీ ఇదే సేమ్ తమ్ముతోని ల్యాండ్స్కేప్లో పెట్టడం జరిగింది వీడియో, దాన్ని ఒకటి చూడలేదు, ఒకళ్ళిద్దరు తప్ప. సో కిరణ్ అబ్బవరం గారు చాలా హ్యాపీగా ఉన్నారు. సో మొత్తం నేను ఏందో చెప్తున్నాను కానీ నాకు అర్థం కావట్లా, కొద్దిగా నిద్ర వస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకలి అవుతుంది. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, హండ్రెడ్ పర్సెంట్ కలుద్దాం. ఇప్పుడు చేశాను కదా ఆ వీడియోలో చెప్పాను కదా, ఒకళ్ళిద్దరు మాత్రమే చూసారు, అందుకని నాకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇంట్రెస్టింగ్గా కావాలి తెలియాల్సిన విషయం ఏంటంటే మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ రాబోతుందా అంటే ఫిఫ్టీ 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 ఛాన్స్ అంటున్నారు. దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీలు కూడా జరుగుతున్నాయంట. ఎలా దీన్ని ఎలాగైనా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా ఏంది అనేది, అంటే అదే పేరు కంటిన్యూ చేద్దామా లేదంటే పేరు మారుద్దామని కూడా చూస్తున్నారంట. ఎందుకంటే జాతీయ స్థాయిలో కూడా బీఆర్ఎస్కి ఇప్పుడు ఎంతో కొంత నేను ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పలేను, ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా చాలా ఏరియాలలో, చాలా డిస్టిక్లలో, రాష్ట్రాలలో కూడా ఆయనకంటూ ఒక పేరుంది.
సో ఆ పేరు ఆ పేరు మార్చాలి అనుకుంటే మాత్రం మళ్ళీ భారత రాష్ట్ర సమితి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి అని వస్తుందా అనేది కూడా క్వశ్చన్ మార్కు. సరే చూద్దాం, ఏదైనా సరే మంచి మన మంచి కోసం కోరుకునే ఏ పార్టీ అయినా సరే, నేను అనేది రీజనబుల్ రీజనల్ ఛానళ్ళను వదిలేసి హైకమాండ్ అంటే ఢిల్లీలో ఉన్న ఛానల్ని బట్ ఛానళ్ళను పట్టుకుంటే ఇదే పరిస్థితి వస్తుందని కూడా నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, ప్రజలు చెప్పడం జరుగుతుంది ప్రజలకు. ఇలాంటి సిచ్యువేషన్లో మరి ఏం చేద్దాం ఏంది అనేది దానికి ఎగ్జాంపుల్గా మీరే చెప్పాలి, మీరే చేయాలి. ఏదైతే కారీ రేస్లో కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అంటే ఛాన్సాల్లో కూడా విచారించారు కదా, మరి ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రజలు అంటున్నారు, ఇప్పుడు ఆయన అభిమానులు అంటున్నారు. దానికి సమాధానం ఎవరు చెప్పాలి? డిపార్ట్మెంట్ చెప్పాలా, దానికి సంబంధించిన ఒక మినిస్టర్కి చెప్పాలా, దానికి సంబంధించిన అధికారికి చెప్పాలా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సో ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది? సో యాభై కోట్లు చిన్న విషయమే, కానీ ఆ యాభై కోటిని చాలా భూతద్దం పెట్టి చూపిస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన. మరి ఎందుకు ఏంది అని అర్థం కాదు. ఆయన కూడా కొద్దిసేపు పాట పాడి వెళ్ళిపోవడం జరిగింది మన మెట్టుపల్లి సురేందర్ గారు. సో వాళ్ళు కూడా కాంగ్రెస్ చెప్పాలి, ఎందుకంటే సినిమా సినిమా అయితే రబాయిని తాన అన్నట్టు సినిమా చాలా అద్భుతంగా ఉంది. అందులో ట్విస్ట్ ఏంటంటే చెప్తే మజా ఏముంటుంది చెప్పాను. కాకపోతే last half an hour half an hour ముసలోళ్ళు కానీ ముత్తుకోళ్ళు కానీ పోరలు కానీ ఎవ్వరు కూడా అడుగు తీసి అడుగు వేయలేరట, అంతంత సీరియస్గా ఉందంట ఆ హాఫ్ అన్ అవర్. నాకు కూడా క్లారిటీ ఉంది ఏం జరుగుతుంది అనేది. Fifty crores not a small amount. Okay, యాభై కోట్లు చిన్న అమౌంట్ కాదు, మన లాంటి వాళ్ళకి చాలా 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 పెద్ద అమౌంట్. నాకు తెలిసి నేను జీవితకాలంలో మాత్రం ఆ అమౌంట్ నేను కళ్ళతో కూడా చూడలేనేమో డైరెక్ట్గా. అంటే మీడియాలో ఉంటాను కాబట్టి ఏసీబీ రైడ్లు, ఏసీబీ రైడ్లు అవి జరుగుతుంటే వాడింట్లో వీడింట్లో నేను చూస్తానేమో కానీ నా కళ్ళతో అయితే నేను చూడలేను. సరే పబ్లిక్ అమౌంట్ నేను కాదన్ను. ఇప్పుడు ఏదైతే ఆ యాభై లక్షలు వాళ్ళకు కట్టడం వల్ల దానివల్ల దాదాపు కొన్ని వందల కోట్లు తెలంగాణ ప్రభుత్వానికి రావడం జరిగింది. అంటే మీరు ఒక యాభై కోట్లు మీరు ఇచ్చినందుకు దానికి పేమెంట్ ఇస్తారు కదా, యాభై కోట్లు మీరు ఇచ్చినప్పుడు దానికి కొన్ని వందల కోట్లు కూడా తెలంగాణ ప్రభుత్వానికి రావడం జరుగుతుంది. మరి దాన్ని దాన్ని ఎవరు ఎందుకు కౌంట్ చేయరు అనేది ఇప్పుడు నా క్వశ్చన్ మార్క్. యాభై కోట్లు లాస్ చేసింది అని ప్రజలు అంటున్నారు, నేను కాదు ప్రజలు అంటున్నారు. మరి యాభై కోట్లు లాస్ అయినప్పుడు ఆ రోజు సండే టైంలో కూడా ప్రోగ్రాం నడిపియాలి, ప్రోగ్రాం చాలా అద్భుతంగా చేయాలి, ప్రోగ్రాం ఇంకెక్కడికో పోవాలి, కష్టపడి దాని మీద పని చేసిన వాళ్ళ వాల్యూ లేకుండా పోయింది. ఈరోజు కేటీఆర్ అయితేంది, హరీష్ రావు గారు అయితేంది, కవిత గారు అయితేంది, చాలామంది జగదీశ్వర్ రెడ్డి గారు అయితేంది, ఎమ్మెల్యేలు చాలామంది కూడా దాన్ని సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ఏం చేశారు, సేమ్ యథావిధి, పెద్ద మార్పు ఏమి ఉండదు. మార్పు అనేది తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో ఎప్పుడైనా చూడండి ఈ మార్పు అనేది ఉండదు పెద్దగా.
అంతే. ఇప్పుడు మీరు పోయి కంప్లైంట్ ఇచ్చారు, రెండు రోజులు హడావిడి, తర్వాత లైట్ మళ్ళీ. సో చూద్దాం మొత్తానికైతే నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఊరికూరికే చెప్పాల్సి వస్తుంది. సో అందరు చాలా అద్భుతంగా నటిస్తున్నారు బేసిక్గా. So thank you. ఆ యాభై కోట్లు చిన్న అమౌంట్ కాదన్నారు బ్రదర్. ఎస్, చిన్న అమౌంట్ కాదు, నాకు కూడా చాలా పెద్ద అమౌంట్. నేను అంటే జీవితకాలంలో దాన్ని నేను సంపాదించలేను కూడా, నాకు క్లారిటీ ఉంది. అయినా సరే దాని మీద ఎందుకు ఎగబడుతున్నారంటే అక్కడ ఉన్న టేస్ట్ కానీ అక్కడ ప్రజలను ఆదరించుకునే విధానం కానీ బాగుంటుంది. సో మీరు వెళ్ళి చూడాలి అని ట్రై చేయాలంటే చేయొచ్చు, తప్పేం లేదు. ఎవరు కూడా అంత సీరియస్గా మీరు మరీ కావాలని దాచుకొని పోతేనే దాన్ని సీరియస్గా చూస్తారు తప్ప ఓపెన్గా పోతే పెద్ద ఎవరు పట్టించుకోరు. సో ఎనివే మొత్తానికి నేను చెప్పిన కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, లైక్ చేయండి బా, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కూడా ఇంకా కొన్ని వీడియోలు సెర్చ్ చేసి వీడియోలు కూడా చేయాలనిపిస్తుంది, చాలా అద్భుతంగా చేయాలనిపిస్తుంది. నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా చాలా హ్యాపీ కదా. ఇలాంటి శివుణ్ణి చాలామందిని పట్టుకొస్తా, గణేషుని చాలామందిని పట్టుకొస్తా, అట్లా వివిధ రకాలుగా చాలామంది కూడా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. సో చూద్దాం మొత్తానికి నేను చెప్పిన కంటెంట్ చెప్పాను కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ చెప్పండి. No piracy, only theatres. అది కాకుండా వంద రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలే టికెట్ పెట్టడం జరిగింది. చాలా అద్భుతం, చాలా మంచి విషయం, చాలా హ్యాట్సప్. సో మొత్తానికి సరే ఈరోజు చాలామంది నలభై ఐదు మంది చూస్తున్నారు. క్లోజ్ చేయాలనిపించట్లేదు, బట్ ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది కాబట్టి క్లోజ్ చేస్తాను. ఎవరైనా కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే దాని మీద మాట్లాడుతూ ఉంటే నాకు ఆకలి పోతుంది, నెక్స్ట్ వచ్చేసి నిద్ర కూడా పోతుంది కాబట్టి కామెంట్ చేయాలనుకుంటున్నాను. ఇంకొక వన్ మినిట్ నేను చూస్తాను. Almost thirty five ten thirty five thirty four అవుతుంది. థర్టీ ఫైవ్ వరకు నేను చూస్తాను. థర్టీ ఫైవ్ తర్వాత లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? సో నిద్ర భయంకరంగా వస్తుంది బ్రో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే నేను చెప్పేది, నిద్ర భయంకరంగా వస్తుంది. సో కామెంట్ చేయమంటే ఎవరు కామెంట్ చేయట్లేరు, లైక్ చేయట్లేరు. ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు నాదో చిన్న ఛానల్ కూడా ఒక ఇంట్లో నడిపిస్తున్నాను. నాకు కూడా మీరు చెప్పే ఏదైనా మంచి మంచి విషయాలు చెప్పినా నేను నేర్చుకుంటాను, ఇంకా ట్రిక్స్ చెప్తే ఇంకా నేర్చుకుంటాను. సో మీరు కూడా ఆలోచించాలి కదా. సో ఎనీవే మొత్తానికి మళ్ళీ కలుద్దాం. Thank you, ధన్యవాదాలు. నా లైవ్ ప్రతిరోజు ఇలాగే చూస్తూ ఉండండి. అందరికీ ధన్యవాదాలు. లైక్ కొట్టిన నలుగురికి ధన్యవాదాలు. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Hats off, thank you, thank you so much. మళ్ళీ కుదిరితే.